హాయ్ అండి, this is Kiran, welcome to my farms. So ఇదైతే మా ఫ్రెండ్ ఫామ్ అండి. సో ఇది ఆదిలాబాద్లో సైద్పూర్ దగ్గర ఉంటుంది. ఈయన మధ్యలో ఫామ్ పెట్టేసి క్లోజ్ చేసిండు. తర్వాత వాళ్ళ ఓన్ ల్యాండ్లోనే ఈ ఫామ్ అయితే పెట్టించడం జరిగింది. సో మొన్న రీసెంట్గా స్టార్ట్ చేసిండు. ఒక twenty to twenty five animals అయితే ఉన్నాయి. అన్ని పిల్లలు పెద్దవి అన్నీ కలిపి ఒక ఇరవై ఐదు అయితే వరకు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ ఎనిమల్స్ అన్నీ ప్రెగ్నెంట్ ఉన్నాయి. అలాగే ఈ మొత్తం అవుట్ గ్రేజింగ్ అండి. సరౌండింగ్ మొత్తము ఫారెస్ట్ ఏరియా ఉంటుంది కాబట్టి ప్రజెంట్ అవుట్ గ్రేజింగ్ వెళ్ళడం జరుగుతుంది. సో దాంతోపాటు ఈ నాటుకోళ్ళు పెంచడం జరుగుతుంది. సో ఇవి ప్యూర్ నాటు కావు, ఇవి మన దాన్ని ఏం సోనాలి బ్రీడ్ అంటారు కావచ్చు మేబీ. సో కానీ మొత్తం అవుట్ గ్రేజింగ్లోనే పెరుగుతాయి అన్నమాట. ఇదైతే షెడ్, దాంతోపాటు రెండు ప్రొటెక్షన్ కోసం సీమ కోళ్ళని తెచ్చుకోవడం జరిగింది. కనిపిస్తున్నాయి కదా పిల్లలు, ఒక్కొక్కటి ఫోర్ హండ్రెడ్ పడ్డదట. సో ఈ రెండు పోర్షన్లు ఉంటాయి మొత్తం ఈ షెడ్లో. మొత్తం ఈ కోళ్ళని ఈ పెంట మొత్తం ఈ ఖాళీ ఏరియాలో మొత్తం తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు ఇంతకుముందు మన దగ్గర ఉన్న ఆవుని మా ఫ్రెండ్కి అమ్మాను వీడియోని పెట్టా కదా, సో ఇదే ఆవు అన్నమాట. సో ఇది ఆవు ప్లస్ దాని పిల్ల, ఇది దూడ. ఈ ఆవు మేకకి లేగ దూడలకి అన్నిటికీ మిల్క్ ఇస్తుండే, చాలా ఇన్నోసెంట్ ఆవు. సో నేను కో పొలం కౌలుకి ఇవ్వడం ద్వారా అమ్మేయడం జరిగింది. ఇది ఈ కనిపిస్తున్న ఆవు అలా ఓను. సో ఇదండి షెడ్డు. ముందట ఉన్న రూమ్ కోసం ఫుడ్ అండ్ జీతాని కోసం ఆ రూమ్ అన్నమాట. ఇది ఫోర్ జీ బుల్లెట్ మన చేనులోదే, కను కనుపులు తెచ్చి పెడితే అది ఇప్పుడు ఇంత పెద్ద అయింది. సో ఇది ఓన్ ల్యాండ్, మొత్తం ఈ పత్తి తోరి ఇదంతా పండిస్తారన్నమాట.